క్రీస్తు నామంలో అందరికీ శోభనాలండి. ఎన్నిసార్లు సోషల్ మీడియా ముందుకు రావద్దు రావద్దు అనుకున్నా కానీ రప్పించే ప్రయత్నం మన vkr గారు చేస్తూనే ఉన్నారు. ఏంటంటేనండి, వీరి వాక్యాలు రోజు రోజుకి రోజు రోజుకి అసలు వినేవారికి కూడా, అతని పక్కన ఉన్న వాళ్ళకు కూడా అసలు ఈయన ఇలా వక్రీకరిస్తున్నాడు కదా, ఇంత దారుణంగా వాక్యం చెబుతున్నాడు కదా అని చెప్పేసి ఆలోచించే ప్రయత్నమే లేదండి. ఆత్మ బయలుపరచబడింది అంటాడు. ఈ బోధన ఎలా ఉందంటండి, బ్రన్హామైట్స్ ఎలాగైతే వాక్యాన్ని వక్రీకరిస్తారో అలాగే ఇతను కూడా వక్రీకరిస్తూ ఉన్నాడండి. వారేమో బ్రన్హామే క్రీస్తు, బ్రన్హామే యెహోవా, యెహోవాయే బ్రన్హాం అంటారు, ప్రవక్త అంటారు. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు ఈయనేమన్నాడు, ఫస్ట్ ఏమో ముగ్గురు వేరు వేరు అన్నాడు, తర్వాత ముగ్గురు దేవుళ్ళు అన్నాడు, తర్వాత ముగ్గురు ఒకటి అన్నాడు. ఇప్పుడు అంటే ఒక మాట మీద స్థిరంగా ఉండట్లేదు. మళ్ళీ దానికి ఏం పేరు పెడుతున్నాడంటే, నాకు ఆత్మ బయలుపరచబడింది, నాకు ఆత్మ వశన వచ్చింది, నేను ఆత్మ అనుసారంగా మాట్లాడుతున్నాను, ఆత్మ చెప్పు సంగతులు ఆత్మతోనే సరిచేయాలట. అలా సరిచేస్తున్న క్రమంలో ఈయన సరి చేసుకోవడం మానేసుకున్నాడు అనమాట. ప్రియులారా, ఒకసారి ఈయన గారు అసలు వాక్యాన్ని ఎలా వక్రీకరించాడో దయచేసి వీక్షిస్తున్న మీ అందరూ కూడా కొంచెం ఆలోచించండి. అసలు ఈయన వాక్యాన్ని ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో, అసలు ఏంటి ఆ వచనాల భావం ఏంటి, దాని యొక్క సందర్భం ఏంటి అనేది ఏం ఆలోచించట్లేదండి. ఒకసారి చూడండి, గత వీడియోలో ఆయన ఏమని మాట్లాడారండి, నేను మీకు ఆ వీడియో చూపిస్తాను చూడండి.
ఆలోచించారా? కాబట్టి వారు నీవెవరవని ఆయన అడుగగా యేసుక్రీస్తు వారు అంటున్నారు వారితో, మొదటి నుండి మనం విడుదల పొందాలంటే యేసుక్రీస్తు ఆయనని విశ్వసించాలట. ఆయనని విశ్వసించడం ఏంటి? యేసు వారు చెప్తున్నారు కదా, నేను ఆయననని మీరు విశ్వసించని యెడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోదురని వారితో చెప్పాను. ఈ మాట మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కాబట్టి వారు నీవెవరవని ఆయన అడుగగా యేసుక్రీస్తు వారు అంటున్నారు వారితో, మొదటి నుండి నేను మీతో ఎవడనని చెప్పుచుంటేనో వాడనే. మొదటి నుండి నేను ఎవడనని చెప్పుచున్నానో వారినే. ఇదేంటండి ప్రత్యేకంగా ఎలా మాట్లాడుతున్నారు? మొదటి నుండి యేసుక్రీస్తు వారు ఎవరని చెప్పుకున్నాడో వారికి అర్థం కాలేదా, లేక వారికి మరింత అర్థం అవడానికి ఆయన అలా చెబుతున్నాడా? మీరు ఆలోచించండి. నేను ఆయననని మీరు విశ్వసించకపోతే మీ పాపములోనే ఉండి చనిపోదురు. ఇది మనం అర్థం చేసుకోవాలంటే నిర్గమకాండంలో ఒక మాట రాయబడి ఉంది. ఇది ఎందుకు చూపిస్తున్నానో కూడా మీకు అర్థమవుతుంది. నిర్గమకాండము 3వ అధ్యాయము 14 వచనంలో మోషేతో మాట్లాడుతున్నాడు దేవుడు. నేను ఉన్నవాడను అని వాడనై ఉన్నానని మోషేతో చెప్పాను. నేను ఉన్నవాడను అంటున్నాడు యెహోవా. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నీ పితరుల దేవుడైన యెహోవా, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నేను యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. దేవుడు నేను ఉన్నవాడను, యెహోవాను అంటున్నాడు, ఉన్నవాడను అంటున్నాడు కదా. ఇది ఎందుకు చూపించానంటే దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 8:24 క్రొత్త నిబంధన మనకు ఆదిమ గ్రీకు భాష నుండి తర్జుమా చేయబడింది కదా. నేను ఆయననని తెలుగు బైబిల్లో ఏ పదాలైతే ఉన్నాయో దానికి గ్రీకులో ఏమనుందో
సరేనండి, గ్రీక్ గురించి కూడా తెలుద్దాం.
సార్ గారు అంటారు, యోహాను సువార్త 8:24లో ఉన్న మాట, నిర్గమకాండం 3:14లో ఉన్న మాట రెండు ఒకటే అంటున్నారండి. రెండు ఒకటే అంటున్నారు. అసలు రెండు ఒకటి ఎలా అవుతాయి చెప్పండి? ఏమండి, ఇప్పుడు కాగా మీ పాపములోనే ఉండి మీరు చనిపోదురని మీతో చెప్పి తిని, నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోదురని వారితో చెప్పిన. ఏమని? నేను ఉన్నవాడనని చెప్పాను, అలా అని మీరు నమ్మాలి. నేను యెహోవానని చెప్పాను, అలా అని మీరు నమ్మాలి. అలా నమ్మకపోతే మీరు నరకానికి వెళ్తారు అని బోధ చేస్తున్నారండి. ఏమండి, అసలు యోహాను సువార్తలో ఉన్నటువంటి మాటకు అసలు అర్థం ఏంటి? యోహాను సువార్తలో ఉన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని మనం చూస్తే, ఆదికాండం నుంచి మలాకి వరకు ప్రకటించింది ఎవరిని? యెహోవాను. ఆ యెహోవా ఏమని చెప్పాడు? మీ కొరకు కుమారుణ్ణి అనుగ్రహిస్తాను, మీ కొరకు కుమారుడు పుడతాడు, మీ కొరకు క్రీస్తు పుడతాడు, మీ కొరకు రక్షకుడు పుడతాడు, ఇమ్మానుయేలు అని మీరు పేరు పెడతారు అని ఆ యెహోవా చెప్పాడు. యూదులందరూ ఎవరి కోసం ఎదురు చూశారు? యెహోవా పంపుతున్న క్రీస్తు కోసమా, లేకపోతే యెహోవా కోసం ఎదురు చూశారా? యెహోవా పంపుతున్న క్రీస్తు కోసమే కదా. అలాగే యూదులందరూ కూడా ఎవరి కోసం ఎదురు చూశారు? యెహోవా కోసమా, యెహోవా పంపుతున్న క్రీస్తు కోసమా? బాప్తిసం ఇచ్చి యోహాను గారి దగ్గరికి వచ్చండి, బాప్తిసం ఇచ్చు యోహాను గారి దగ్గరికి వచ్చి నువ్వు క్రీస్తువా అంటారు. నువ్వు క్రీస్తువా అంటారు. నేను క్రీస్తును కాదు అంటాడు ఆయన. నేను క్రీస్తును కాదంటాడు. అంటే యూదులందరూ యోహాను గారిని అడిగింది ఎవరిని? యెహోవాను అడిగారా? యెహోవా పంపుతున్న క్రీస్తుని అడిగారా? క్రీస్తును అడిగారు. అలాగే దయ్యాలు కూడా అసలు యేసుక్రీస్తు వారిని ఏమని నమ్మాయి? అసలు ఆయన ఎవరని చెప్పాయి? దయ్యాలు కూడా అండి, దయ్యాలు కూడా ఏమని చెప్తున్నంటే అండి, ఒకసారి ఆ మాట కూడా చూద్దాం. యోహాను సువార్త, క్షమించాలి, లూకా సువార్త 4వ అధ్యాయము, లూకా సువార్త 4వ అధ్యాయము, లూకా సువార్త 4వ అధ్యాయము 41వ వచనం చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు అంటేనండి, ఇంతేకాక దయ్యములు నీవు దేవుని కుమారుడు అని కేకలు వేసి అనేకులను వదిలిపోయెను, ఆయన క్రీస్తు అని వాటికి తెలిసి ఉండెను. దయ్యాలకి ఏమని తెలిసిందండి? క్రీస్తు అని తెలిసిందా? యెహోవా అని తెలిసిందా? ఏమంటే దయ్యాలకున్న జ్ఞానం కూడా మీకు లేదా vkr గారు? ఎందుకంటే ఇలాగా తయారయ్యారు మీరు ఈ మధ్యన?
ఏదో అంటారు చూసారా, ఆత్రానికి పోతే గాత్రం పోయిందట, అలా ఉంది మీ వ్యవహారం. దయ్యాలకు కూడా క్రీస్తు అని తెలిసిందట, ఆయన క్రీస్తు అని తెలిసింది. కానీ ఇప్పుడు యోహాను సువార్త ఉన్నటువంటి మాట, యోహాను సువార్త చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 24 వచ్చినటువంటి వచనానికి అర్థం ఏంటంటేనండి, 8:24 ఉన్నటువంటి మాటకి అర్థం ఏంటంటే చూడండి, కాగా మీ పాపములోనే ఉండి మీరు చనిపోదురని మీతో చెప్పి తిని, నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోదురని వారితో చెప్పాను. కాబట్టి వారు నీవెవరవని ఆయన అడగగా, ఇక్కడ ఏమంటున్నాడు, నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల. ఎవరిని విశ్వసించాలి? పాత నిబంధన నుంచి యెహోవా ఎవరినైతే నేను పంపిస్తాను అని చెప్పాడో, జగత్తు పునాది వేయబడక మునిపే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 5-6 వచనాల్లో మనం చూస్తే ఆయన ఏమని చెప్పాడు? నేను జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో మిమ్మల్ని ఏర్పరచుకోవాలని దేవుడు ఏ మాట చెప్పాడో ఆ క్రీస్తు ద్వారా అనేక మందిని రప్పించుకోవాలని ఆయన అనుకున్నాడో, ఆయన పంపిస్తాను అన్న ఇమ్మానుయేలు నేను, ఆయన ద్వారా పంపబడిన రక్షకుని నేను, ఆయన పంపిస్తాను అన్న కుమారుణ్ణి నేను అని ఆయనను నేను అని ఇక్కడ ఏమంటున్నాడు? నేను ఆయనను అంటే ఆయన పంపగా వచ్చినటువంటి ఆయనను నేను, యెహోవా పంపిస్తాను అన్నటువంటి ఆ కుమారుణ్ణి నేను ఆయనను అని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపంలోనే ఉండి చనిపోదురని వారితో చెప్పాను. ఇలా చెప్పాడు ఆయన. ఎందుకు? వాళ్ళు నమ్మట్లేదు. ఈయన యెహోవా పంపిస్తానన్నటువంటి వ్యక్తిని నమ్మట్లేదు వీళ్ళు. ఏమండి మీరేమంటున్నారు? నిర్గమకాండం 3:14 ఉన్నటువంటి మాటను తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి నేను ఉన్నవాడను అనే పదాన్ని తీసుకొచ్చి కింద 25 వచనాన్ని మీరు కలిపారు. ఏమని? కాబట్టి వారు నీవెవరవని ఆయనను అడగగా యేసు వారితో, మొదట నుండి నేను మీతో ఎవడనని చెప్పుచుంటునో వాడినే. మొదట నుండి నేను ఎవడనని చెప్పాను అంటే ఆయన ఏమన్నాడు? ఆయనను నేను అన్నాడు, కానీ నేను ఉన్నవాడను అని అన్నాడా? అనలేదు కదండి. ఎందుకంటే ఇలా కలిపేస్తారు మీరు? మొదటి నుండి యేసుక్రీస్తు వారు కూడా ఏమని చెప్పాడు? నేను దేవుని కుమారుణ్ణి, నేను దేవుడు పంపగా వచ్చిన క్రీస్తుని, నేను దేవుడు ఎవరినైతే ఆదికాండం నుండి మలాకి వరకు పంపిస్తారని చెప్పాడో ఆయన ద్వారా పంపబడిన వ్యక్తిని నేను అని ఆయన చెప్పాడండి.
ఏమండి? అలాగే పేతురు గారి దగ్గర కూడా మీకు అన్ని సందర్భాలు తెలుసండి. పేతురు గారు ఇగో ఆయన అడుగుతారు, ఏంటి ఏమని, అయ్యా అందరూ నా గురించి ఏమనుకుంటున్నారు అని అంటే, ఇగో వాళ్ళు ఇలా అనుకుంటున్నారు అయ్యా, మరి మీరైతే ఏమనుకుంటున్నారని చెప్పేసి యేసుక్రీస్తు వారు పేతురు అడిగినప్పుడు, నీవు దేవుని కుమారుడవైన క్రీస్తు, అంటే దేవుడు పంపగా వచ్చిన క్రీస్తు అని చెప్పాడు. అప్పుడు బళ నీకు నా తండ్రి బయలుపరిచాడు అన్నాడు ఆయన, క్రీస్తు అన్నాడు ఆయన. అంతేగా నేను ఉన్నవాడను అని చెప్తున్నాడా? లేదండి. ఏమన్నాడు? ఇప్పుడు చదవండి ఆ మాట, మీకు అర్థమైంది. ఏమంటున్నాడు? నేను ఆయననని మీరు విశ్వసించినడల, ఎవరని? తండ్రి పంపగా వచ్చినటువంటి ఆయనను నేను అని మీరు నమ్మకపోతే మీరు పాపంలో పడిపోతారేమో అని చెప్పాడు ఆయన. ఇది ఆడ సంగతి, అంతే తప్ప వేరే వేరే కాదండి. దావీదు గారు కూడా మాట్లాడతారు కదా, ప్రభు నా ప్రభుతో, మత్తయి సువార్త 22వ అధ్యాయం 41వ వచనంలో ప్రభు నా ప్రభుతో అనే మాటను చూశారు. అక్కడ ఇద్దరు ప్రభువులు ఉన్నారండి. ఎవరు? ఒక ప్రభు యెహోవా, రెండో ప్రభు యేసుక్రీస్తు వారు. ప్రభువు అనగా రక్షించేవాడు, పాలించేవాడు, నాయకుడు, నడిపించేవాడు అర్థం. ఆ నడిపించే ఆ ప్రభు చెప్పాడు, మిమ్మల్ని నడిపించేవాడు, మీ పాపం నుండి విడిపించేవాడు, మిమ్మల్ని రక్షించేవాడు, ఇగో నీ కొరకు నేను పంపిస్తాను అని చెప్పినటువంటి ఆయన ఉన్నారు అని దావీదు గారి మాటలు కూడా ఇద్దరు ప్రభువులు ఉన్నారు మనకి. ఒకటి యెహోవా, రెండోది యేసుక్రీస్తు వారు. ఇది అక్కడ జరుగుతున్న సందర్భం. ఆ ఇద్దట్లో ఒక ఆయన ఎవరు? యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారి గురించే ఆది కాండం నుంచి మలాకి వరకు ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఎదురు చూసింది. అగో వాళ్ళు ఎదురు చూసింది ఎవరినో కాదు, ఆ రక్షణ ఎవరి ద్వారానో కాదు, నా ద్వారా వస్తుందని తండ్రి జగత్తు పునాది వేయబడక మునుపు ఎవరైతే నియమించాడో ఆయన ద్వారా పంపబడిన వ్యక్తిని ఆయనను నేను అని ఆయన చెప్పాడు. ఇది అక్కడ ఉన్నటువంటి విషయం, అంతే తప్ప నిర్గమకాండం 3:14 ఉన్న సంబంధమే లేదండి. ఇంకా మీరేం మాట్లాడారు ఒకసారి చూద్దాం. ఇంకా మీరేం మాట్లాడారు? గ్రీక్ వెళ్ళారు. గ్రీక్కి
ఏ పదాలైతే ఉన్నాయో దానికి గ్రీకులో ఏమనుందో నిర్గమకాండములో నేను ఉన్నవాడను అన్న ఈ మాటకు కూడా గ్రీకులో అదే పదం ఉందండి. ఆశ్చర్యంగా పాత నిబంధన గ్రంథం ఆదిమ హిబ్రూ భాష నుండి తర్జుమా చేయబడింది.
నిర్గమకాండంలో ఉన్నటువంటి మాటకి యోహాను సువార్తలో ఉన్నటువంటి మాటకి సేమ్ పదాలు గ్రీకులో ఉన్నాయి. ఆది మా హిబ్రూ భాష నుండి వచ్చింది కదా, అందులో ఇందులో కూడా సేమ్ పదాలు ఉన్నాయి అంటారండి.
కొత్త నిబంధన గ్రీకు భాష నుండి తర్జుమా చేయబడింది కదా, మూల భాషలు గ్రీకు హెబ్రూ కదా. అయితే ఈ పాత నిబంధన కూడా గ్రీకులకు తర్జుమా చేసినప్పుడు నిర్గమకాండము 3:14లో నేను ఉన్నవాడను అన్న దానికి ఏ పదమైతే గ్రీకులో ఉందో యోహాను సువార్త 8:24 నేను ఆయననని అన్నదానికి కూడా అదే పదం ఉందండి. నేను ఆయనను అంటున్నాడు చూశారు, నేను ఉన్నవాడను, మోషేతో మాట్లాడిన వాడను, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడను, యెహోవాను.
అది నిర్గమకాండములో రాయబడిన పదానికి గ్రీకులో ఏముందో కూడా మనకు అర్థమైపోతుంది. యోహాను 8:24 గ్రీకు బైబిల్లో ఎలా ఉందో ఒకసారి చూడండి. చూడండి, ఈగో ఇమి, ఈగో ఇమి, I am he, I am he, నేను ఆయనను, నేను ఆయనను అన్నదానికి గ్రీకులో ఈగో ఇమి అని రాయబడింది కదా. 8:24 యోహాను సువార్తలో ఏ పదం అయితే ఉందో నిర్గమకాండంలో కూడా అదే ఉందండి. నిర్గమకాండము 3వ అధ్యాయం 14 వచనంలో సేమ్, యోహాను సువార్త 8:24లో సేమ్ పదాలు చూడండి, సేమ్ ఉన్నాయి చూడండి. ఈగో ఇమి, ఈగో ఇమి. నిర్గమకాండం 3:14లో నేను ఉన్నవాడను అని చెప్పడానికి ఏ పదం అయితే గ్రీకులో ఉందో యోహాను సువార్త 8:24లో నేను ఆయనను అని చెప్పి ఆ పదం కూడా సేమ్ ఉందండి. ఎంత ఆశ్చర్యం అండి, ఎంత ఆశ్చర్యం చూడండి. నేను యెహోవాను అంటున్నాడండి యేసుక్రీస్తు వారు. నిర్గమకాండంలో నేను ఉన్నవాడనని చెప్పిన ఆ దేవుడే యోహాను సువార్త 8:24లో నేను ఆయనను అని చెబుతున్నాడు. చూడండి ఒకసారి నిర్గమకాండము 3:14.
ఏంటండి, యేసుక్రీస్తు వారు యెహోవా అని చెప్పుకున్నాడా? సరే సరే, రండి రండి.
గ్రీకులో ఈగో నేను, ఇమి ఉన్నవాడను. అలాగే యోహాను సువార్త 8:24లో నేనే ఆయనని, నేను ఆయనని, ఈగో ఇమి సేమ్. ఎంత ఆశ్చర్యంగా ఉందో చూడండి దేవుని బిడ్డలారా. ఏంటండి ఈ పరిశోధన మనం చేయకపోతే, ఇలా మనం ఆలోచించకపోతే మన విశ్వాసం వ్యర్థమండి. మన విశ్వాసం
ఏమండి, ఇలా పరిశోధన చేయాలట. మనం ఇలా పరిశోధన చేయకపోతే మన విశ్వాసం వ్యర్థమాట. యెహోవాని, యేసునే యెహోవాను, యేసునే యెహోవాను, యెహోవాను నేనే ఉన్నవాడును అని చెప్పుకున్నాడట. అయితేనండి సేమ్ పదాలు ఉంటే మరి యేసుక్రీస్తు వారు యెహోవా ఒకటైతే, నేను మీకు ఇంకొక పదం కూడా చూపిస్తాను. అదే ఆదిమ హిబ్రూ గ్రీకులో నుండి మీకు పదం చూపిస్తాను చూడండి. వీరు ఏ విధంగానైతే ఇగో ఏ యోహాను సువార్త చూడండి, యోహాను సువార్త 8:24, ఆ తర్వాత నిర్గమకాండం 3:14 ఉన్నటువంటి ఇగో ఇమి అనేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో అవే పదాలు, సేమ్ పదాలండి. ఇగోండి కింద ఇగో ఇమి, ఇగో ఇమి చూసారండి. ఇది ఎక్కడంటేనండి, ఇగో chapter John verses 9, chapter 9 9 verses అంటే 9వ అధ్యాయం 9వ వచనంలో గుడ్డివాడు కూడా అవే పదాలు వాడబడ్డాయి. ఏమని గ్రీకులో వాడబడ్డాయండి. గ్రీకులో ఏమని వాడబడ్డాయి ఇగో చూడండి, ఇగో ఇమి, ఇగో ఇమి. ఆయన చూపించాడు కదండి. ఇగో నేను కూడా చూపించాను. ఇగో ఏంటట, ఇగో ఇమి, ఇగోండి ఇమి, ఇగో. ఏమండి అవే పదాలు, ఇగో ఇమి, ఇగోండి. ఇది గుడ్డివాడు ఈ వాడబడిన పదాలండి, ఇగో ఇమి. ఏమండి ఇప్పుడు గుడ్డివాడిని కూడా యెహోవా అంటారా? సేమ్ పదాలు ఉన్నాయండి vkr గారు. గుడ్డివాడి దగ్గర కూడా గుడ్డివాడితోనే అదే యేసుక్రీస్తు వారి ద్వారా స్వస్థత పొందిన తర్వాత మీకు ఆ సందర్భం మొత్తం తెలుసు. ఆ గుడ్డివాడికి కూడా ఇగో ఇగో ఇమి అనే వాడబడ్డాయండి. మరి ఇప్పుడు ఈ గుడ్డివాడిని కూడా యెహోవా అంటారా అనండి. గ్రీకులో గుడ్డివాడు కూడా సేమ్ పదాలు ఉన్నాయండి. మీరు ఏ పదాలు చూపించారో అవే పదాలు మరి గుడ్డివాడి దగ్గర కూడా ఉన్నాయి. మరి చూడండి, మరి ఇతన్ని కూడా యెహోవా అందామా? బుర్ర తక్కువ బోధలు ఆపేయండి. మాట్లాడితే దానికి అర్థం ఉండాలా. మీకు తెలుగే సకరంగా రాదు, మీకు ఎందుకంటే హిబ్రూ గ్రీకు మీకు అసలు ఆలోచ.
మీకు మళ్ళీ ఇంగ్లీషు, గ్రీకు, ఆదిమ హిబ్రూ అవసరమా అండి? ముందు తెలుగు బైబిల్ బాగా నేర్చుకోండి, తర్వాత హిబ్రూ గ్రీక్ వెళ్ళండి. మీకు తెలుగు పాండిత్యమే తెలియనప్పుడు ఎందుకంటే ఇతర భాషల్లోకి వెళ్ళడం? అంతే తప్ప యోహాను సువార్త 8:24 ఉన్నటువంటి మాట, నిర్గమకాండంలో ఉన్నటువంటి 3:14, ఈ రెండు ఒకటి కావండి. ఆలోచించండి ప్రియులారా. దయచేసి మీరందరూ సత్యాన్ని గ్రహించండి. ఇలాంటి దొంగ బోధకుల మాటలు వినకోకుండా కొంచెం మేము అసలు మీరు ఇతరుల మీరు ఫాలో అవుతున్నారో నాకు అర్థం కావట్లేదండి. అంటే ఆదిమ హిబ్రూ భాషకి వెళ్ళేసరికి చూపించేసరికి ఈయన పెద్ద మహాజ్ఞాని అనుకుంటున్నారా? దయచేసి ఆలోచించండి. వాక్యాన్ని మంచిగా అర్థంతో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఆయన ఏమని చెప్పుకున్నాడంటేనండి, నేను క్రీస్తును, దేవుడు పంపగా వచ్చిన క్రీస్తును, దేవుని కుమారుణ్ణి, దేవుణ్ణి అని చెప్పుకున్నాడు. నేను యెహోవానని చెప్పుకున్నాడు. అంటేనండి, నేను ఉన్నవాడను, నేను యెహోవాను అని నమ్మకపోతే మీరు నశించిపోతారు అని ఆయన చెప్పలేదండి. ఏం చెప్పారంటేనండి, అద్వితీయ సత్యదేవుడమైన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తుని ఎరుగుటే నిత్య జీవం అన్నాడండి. ఇగో అద్వితీయ దేవుడు అంటే ఈయన వంటి దేవుడు ఎవరు లేరు, ఈయనే నిజమైన దేవుడు. ఆయన పంపిగా నిన్ను అనగా నీవు పంపిన యేసు క్రీస్తుని ఎరగటం అంటే ఆయన ద్వారా నేను పంపబడిన వ్యక్తిని, ఆయన పంపిస్తే వచ్చినటువంటి వ్యక్తిని అని మీరు నమ్మకపోతే మీరు నరకానికి వెళ్తారు, మీరు నశించిపోతారు అని యేసుక్రీస్తు వారు చెప్పారండి. అంతే తప్ప నేను ఉన్నవాడిని చెబితేనో, నేను యెహోవానని చెబితేనో నమ్మకపోతే మీరు నరకానికి వెళ్తారని అక్కడ ఆయన చెప్పలేదండి. ఆయన పంపిన యేసు క్రీస్తుని ఎరగటం, నేను ఆయన ద్వారా పంపబడిన వాడిని అని నమ్మటమే నిత్య జీవం అని యేసుక్రీస్తు వారు చెప్పారండి. అది ఆయననే నేను అంటే ఇగో ఆయన పంపగా వచ్చిన ఆయనను నేను అని మీరు నమ్మితే నిత్య జీవం అన్నాడు. ఇంకా ఏమన్నాడు తెలుసా అండి? ఇదే యోహాను సువార్త, ఇదే యోహాను పత్రిక మొదటి అధ్యాయము, యోహాను పత్రిక మొదటి అధ్యాయము, యోహాను 2:22 అండి, 2:22. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధకుడు? యేసు క్రీస్తు అని, యేసే క్రీస్తు అని కాడు అని చెప్పేవాడు అబద్ధికుడు. ఇప్పుడు ఈయన గారు vkr గారు ఏం చెప్తున్నారు? యేసు క్రీస్తు కాదట, యెహోవా అట, ఉన్నవాడు అట. ఏమండి, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు అంటే వచ్చిన క్రీస్తు యెహోవా కాదు.
అని చెప్పేవాడు నిజమైన వాడు. వచ్చినవాడు క్రీస్తు కాదు, యెహోవా ఉన్నవాడు అని చెబితే అబద్ధికుడు. ఇప్పుడు ఈ వచనాలను బట్టి vkr గారు అబద్ధికుడో సత్యవంతుడో మీరే నమ్మి ఫాలోవర్స్ కొంచెం గమనించండి. యేసు క్రీస్తు కాడని ఈయన చెబుతున్నాడు. యేసే క్రీస్తు కాడంటున్నాడు ఈయన. ఎవడు? ఉన్నవాడు యెహోవా అంటున్నాడు ఈయన. ఇలా చెప్పేవాడు అబద్ధికుడు అని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది అన్న విషయాన్ని మీ ముందు పెడుతూ సత్యాన్ని గ్రహిస్తారని నమ్ముతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.